Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చి Sunday special video, Sunday routine video అనమాట. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, లక్కీ తల్లి అయితే ఇంకా మార్నింగే టీ తాగేసింది. ఇంకా పడుకొని లేచి ఇదిగో అక్కడే టీ తాగేసి కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటుంది. అదే మార్నింగే తీసుకొచ్చుకొని అనుకోండి ఇక్కడ హాల్లోకి కొంచెం నిద్ర మబ్బుగా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం ఇలా రిలాక్స్ అయిన తర్వాత లక్కీని అయితే హాల్లోకి తీసుకొస్తాం. లక్కీ ఏదైనా కానీ బ్రష్ చేయకముందే టీ తాగుతుంది. ఒక్కొక్కసారి అయితే బ్రష్ చేయకముందే టిఫిన్ కూడా తినేస్తుంది అనమాట. బట్ ఎందుకంటే పాపం మార్నింగ్ చల్లగా దాన్ని కూడా కొంచెం ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఇంకా టిఫిన్ చేసినాక ఈ లక్కీకి అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా టిఫిన్ చేయక ఒక్కొక్క కొన్ని కొన్నిసార్లు అలాగా ఒక్కొక్కసారి ఒక్కో రకంగా అట్లా. సో మొత్తానికి ఇక్కడ ధీరజ్ కూడా టీ తాగుతున్నాడు. నేను ఆల్రెడీ లక్కీకి అయితే టీ తాగిచ్చాను. సో మొత్తానికి టీవీ దగ్గర కూర్చోపోయాడు. ఫుల్ వర్షం అన్నమాట. వర్షం రోడ్లపైన నిజంగా అయితే మొత్తం అంతా ఎక్కడిదక్కడ మట్టి అంతా కొట్టుకుపోయింది. ఫుల్ వర్షం. ముందు రోజు నైట్ అయితే మామూలుగా లేదు. సాటర్డే నైట్ అంత వర్షం ఫస్ట్ టైం అన్నమాట. కామారెడ్డిలో ఫుల్గా వర్షం పడింది. సాటర్డే నైట్కి ఈ కట్టెలన్నీ అన్నీ తెగి ఇంటి ముంగటున్న ఇసుక అదంతా మోరం అంతా కూడా మొత్తం ఇట్లా వాటర్కి కొట్టుకుపోయింది అన్నమాట. సో మొత్తానికి ఇదిగో మా వారు అండ్ ధీరజ్ అయితే ఇంటి దగ్గరికి వెళ్ళేసేద్దాం, ఒక రౌండ్ వేద్దామని చెప్పేసి. నిజానికి నిన్నైతే సండే వర్క్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే ఇంత వర్షంలో ఏం వర్క్ చేస్తారు చెప్పండి. ఇంకా అందుకనే సండే అయితే వాళ్ళకు రెస్ట్ అన్నమాట. ఇంకా సండే కాదు, యాక్చువల్గా వాళ్ళు సండే కూడా పనిచేస్తారు. ఎవ్రీ గురువారం అయితే వాళ్ళకు కొంచెం రెస్ట్ ఉంటుంది. సో సండే కూడా పనిచేస్తారు. ఇప్పుడు వర్షంలో ఏం పని చేస్తారు వద్దంటే ఇంకా మొత్తానికైతే వాళ్ళిద్దరు ఒక రౌండ్ వేసుకొని వద్దామని చెప్పేసి ఇంకా ఫుల్గా ఎక్కడ చూసినా కానీ మొత్తం నీళ్ళే. ఒక్క కామారెడ్డిలోనే కాదు, ఎక్కడ చూసినా మొత్తం వర్షమే అన్నమాట. ఫుల్గా వర్షం. కామారెడ్డిలో అయితే రెడ్ అలర్ట్ ఉంది.
అండ్ ఇంకా లక్కీ అక్కడ కూర్చున్న తర్వాత నేనైతే ఇల్లంతా తూడ్చేసి ఇల్లంతా కూడా మాఫ్ వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా క్లైమేట్ చేంజ్ ఉంది పిల్లలకంతా, ఇంకా అందులోనూ లక్కీ కింద పడుకుంటుంది కదా, అందుకే ఇంకా డెటాల్ వేసి ఇల్లంతా క్లీన్ చేస్తాను. మోస్ట్లీ అయితే డైలీ చేస్తాను ఇంట్లో క్లీనింగ్ అయితే, డైలీ మాఫ్ కంపల్సరీ వేస్తాను. ఎప్పుడో ఒక్కసారి కాకపోతే కానీ మ్యాక్సిమం అయితే డే బై డే అయితే పక్కా ఉంటుందన్నమాట. తప్పకుండా మాఫ్ వేయాల్సిందే. అందులోనూ రీజన్ ఏంటంటే లక్కీ కింద పడుకుంటుంది కాబట్టి కంపల్సరీగా మాఫ్ వేస్తూ ఉంటాను. మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇదిగో లక్కీకి అయితే ఫ్రెష్ అప్ ఏం చేయలేదు ఇవాళ, ఎందుకంటే క్లైమేట్ చల్లగా ఉందని చెప్పేసి ఇంకా స్నానం ఏం చేయించలేదు. నేను జస్ట్ ఫేస్ అవన్నీ బ్రష్ చేసి మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా మంచిగా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తానికైతే ఇంకా టిఫిన్ కోసం వెయిటింగ్ అన్నమాట. నేను లక్కీ ఇంకా ధీరజ్ను మా వారైతే బయటికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ కోసం వెయిటింగ్. ఫస్ట్ అయితే ధీరజ్ వచ్చేసిండు యాక్చువల్గా. ఇంకా వచ్చిన తర్వాత నెక్స్ట్ అయితే టిఫిన్ కావాలంటే మళ్ళీ ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళి మళ్ళీ టిఫిన్ తీసుకొని వచ్చిర్రు. మొత్తానికైతే ఇది ఇంకా ఎందుకంటే ఇంకా ఇంట్లో బట్టలు కూడా అస్సలు ఏం ఆరట్లేదు. టూ త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్గా కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఇంకా బట్టలు కూడా అస్సలు ఆరట్లేదు అని చెప్పేసి అందులోనే ఇంకా చల్లగా ఉన్నప్పుడు లక్కీకి స్నానం చేపిస్తే ఫిట్స్ కదా అని చెప్పేసి ఒక రెండు రోజులు చేయకపోతే నష్టమేమో అని చెప్పండి. అందుకని చెప్పేసి ఫ్రెష్ అప్ ఇంకా డ్రెస్సులు అయితే చేంజ్ చేసేసాను. ఇంకా తర్వాత లక్కీకి టిఫిన్ తినిపించాలి కాబట్టి ఎప్పుడైనా లక్కీకి ఇదిగో ఇక్కడ బెడ్ వేసి పెడతాను. ఇంకా చైర్లో ఎక్కువసేపు అస్సలు కూర్చోలేదు, జారిపోతూనే ఉంటుంది. ఇంకా నాకు అదే పనిగా ఉంటుంది అన్నమాట.
ఇంకా ఇదిగోండి ఇంకా కంటిన్యూగా పడుతూనే ఉంది వర్షం అయితే, ఫుల్గా వర్షం పడుతూ ఉంది.
ఏం తెచ్చినావురా ధీరజ్, ఇంత తడిసిపోయినావు మొత్తం. టైం ఎంత అవుతుంది? ఇగో లెవెన్ థర్టీకి టిఫిన్ అంట. ఏమేం తెచ్చినావురా? అరే గంతే అన్నాయా టిఫిన్ లేవా? అయిపోయినాయా? ఇది నీ ఒక్కొందే ఉన్నట్టుంది కదా. అదే వీడు ఒక్కొందే ఉన్నట్టుంది కదా అంటున్నా. నువ్వేం తెచ్చినావు?
చికెన్.
చికెనా? ఏమవుతున్నారు ఇట్లా వర్షంలో అంతా?
ఏం చేస్తారు మీకోసం?
అయ్యో మొత్తం ఉన్నాయని మోసుకొచ్చిరా రా, మిగిలిపోయిందంత తెచ్చిరే ఏంది టిఫిన్? అవరా ధీరజ్, ఈ ముల్లలు ము ఏది అగర్వాలనా?
ఏది? అగర్వాల్ tiffin centre. అగర్వాల్
మంచిగా ఉంటుందా?
బాగుంది.
ఫుల్ వర్షం కదా బయట. నేను లక్కీకి చెప్పియలే, మీరు కూడా చేయరా? ఇగో ఆనియన్స్ కట్ చేసి పెట్టిన, నువ్వే వంట చేయాలి ఇవాళ.
అడిగే బాధ్యత నాది.
కడగ వంట కూడా నువ్వే చేయి, ఏం డైలీ చేయట్లేదులే, చెయ్యి, మేము టిఫిన్ తింటాం.
ఇడ్లీ బాగాలేదా?
ఏమో ఇడ్లీ కానీ ఇవాళ గట్టిగా ఉంది. ఎడిగే తెచ్చి
అగర్వాల్ టిఫిన్ సెంటర్
కొత్తగా అయిందా?
పీరూజ్
తెలంగాణ ఇడ్లీ సెంటరే బాగుంటుంది.
అంటే ఇది బాగాలేదు మరి, ఫస్ట్ టైం తెచ్చిన.
ఏంటిది వాడు అంతా పిండి ఉంది చూడు.
మొత్తం ఏందిరా సాంబార్, ఏందిరా ఫుల్ సాంబార్ తేమది తీసుకో తీసుకో అన్నావు.
ఇడ్లీ తినేటప్పుడు సాంబార్ కలుపుకొని ధీరజ్, ఇడ్లీలో సాంబార్లో కలుపుకుంది బాగుంటుంది.
సాంబార్ ఒక గిన్నెలది.
ధీరజ్ సాంబార్లో ఎట్లా కలుపుకొని తింటాడు చూడు. ఫస్ట్ ఇడ్లీలు మంచిగా పిసుక్కోవాలి.
చేపలు రా
ఉన్నది సరిపోలేదని మళ్ళీ చేపలు ఎందుకు నాకు అర్థం కాదు.
ఇది
నువ్వు నన్ను బతకని.
వాగులలో ఎట్లా పోతున్నాయి అనుకున్నారే. సరే పోయినా ఇది
ఏది చిన్నయా పెద్దయా?
తలకాయ తలకాయ ఎందుకు వేసింది అది?
రెండే చేపలు, రెండే ముక్కలు. అవి మొన్న
పోయినా పోయాలి ఇంకా కొత్తది
మంచిగా అడగలేదు.
కొత్తనేమన్నారు ఇన్ని ఒక్కొక్కరు ఇంతవరకు
పెద్దగానే ఉన్నాయి చేపలు మంచిగానే. అంటే ఇవి మొన్న వదిలిన చేపలు అనుకుంటా ఇవి కదా, మొన్న వదిలినాయి. వర్షం తగ్గినాక మా వారైతే బయటికి వెళ్ళేది అనమాట. బయటికి వెళ్తే మా ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఇంటి దగ్గర వర్క్ చేస్తున్న లేబర్స్ ఉన్నారు కదా, వర్కర్స్ అంతా కూడా.
చేపలు పట్టింది మొత్తం
సో మొత్తం అంట చేపలు పక్కన టేక్రియాల చెరువు ఉంది, మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ అంతా మొత్తం పోయి చేపలు పట్టుకొచ్చిరంట. మా ఆయన కింద ఇచ్చి పంపించిండు, మా వాచ్మెన్ కింద ఇచ్చిరట. సో ఫ్రెష్ ఉన్నాయి చేపలు, ఇప్పుడే తీసుకొచ్చి కడుగుతురా.
ఫ్రెష్ చేపలు.
అంటే ఒక్క చేపలు రెండు పీసెస్ అయినట్టు ఉన్నాయి అవి, చిన్న సైజ్ చేపలు.
కత్తని
మొత్తం అలుగు వారుతుందా ఇది టేక్రియాల చెరువు? అలుగు వారుతుంది అట్నా?
అరువు అలా ఇంకా వెళ్ళలే.
ఇంకెళ్తే మస్తు చేపలు వస్తాయి కావచ్చు ఇంకా.
సార్ వచ్చిందని చెప్పి అభిమానంతో నీకు ఇచ్చిందా? వీళ్ళంతా చేపలు పట్టడం మీదనే ఉన్నారు. వీళ్ళ పని ఏం లేదు, వర్షం
ఏ మొత్తం ఇక ఒకడు మసాలా రూపుతురు, ఒకడు ఇది చేస్తురు, ఒకడు హడవడి హడవడి.
హడావిడి, ఒకరు ఉల్లిగడ్డ కొత్తుర్రు, ఒకరు చింతపండు,
దుమ్ దుమ్ ఉంది వాళ్ళ చేప.
బిజీ బిజీ ఉన్నారా మొత్తం?
ఇల్లంతా దుమ్ దుమ్ ఉంది.
నిన్న నిన్న చేసిర్రు పని వాళ్ళు?
నిన్న చేసిరు కదా.
నిన్న చేసిర్రు, మొన్న చేయలే, నిన్న ఒక్కరోజు చేసిర్రు. మళ్ళీ ఇవాళ హాలిడే, మళ్ళీ రేపు వర్షం పడితే ఇగో దీంతో పీకది ఇట్లా. చిన్న చాకు ఫస్ట్ అవన్నీ తోకలన్నీ కట్ చేయి.
ఫస్ట్ ఇది
మళ్ళీ ఇప్పుడు నాకు మార్నింగ్ చేసిన చికెన్ ఆల్మోస్ట్ ఫ్రై చేసాము, ఉంది చికెన్ ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడు చేపల కూర ప్రిపేర్ చేయాలి. వన్ టూ త్రీ ఎన్ని రోజులు కౌంట్ చేస్తాం. ఇదిగోండి ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది. నేనేమో ఇదిగో చింతపండు నానబెడుతున్నా, ఆయన ఫిష్ క్లీనింగ్. చింతపండు కొంచెం వేడి చేయన్నా, తొందర వేడి చేస్తే తొందర నానుతుంది.
వేడి చేసి వేడి చేసి
రొట్టెలు ఎప్పుడు చేయన్నా, పొద్దున చేసుకుందామా?
ఇప్పుడు ఏం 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 పని ఉంది ఇప్పుడు మనకు?
అమ్మో నాకు అంత ఓపిక లేదు, చేపల కూర చెయ్యాలి, రొట్టెలు చేయాలి.
చేపల కూర నేను చేసేంత అవసరం అయితే
ఆ నువ్వు చేసిందా? అమ్మో ఇగో ధీరజ్ ఇక్కడ చూపిరా, డాడీ చేసిన చికెన్ ఎంత ఉందో. చికెన్లో కారం తక్కువైందంట, ఇంకా చేపల కర్రీ చేస్తుందా?
మరి నైట్ అయితే పడతావు. చెయ్యి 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 నీ తప్ప అది.
ఏదో బుద్ధి గడ్డి తిని చేయమన్నా ఇప్పుడు చేపల కూర చేయకురా నాయన, నీకు దండం పెడతా.
మరి చెయ్యి చెయ్యి చెయ్యి.
బేసిక్గా చికెన్ కర్రీ పర్వాలేదు ఓకే, కానీ ఇక్కడ ఏదో ఒకటి మిస్ అయింది దానిలో. మసాలా ఒకటి లేదు, మసాలా వేసినాను, మసాలా పొడి అయిపోయింది, మిక్సీ పట్టాలి అది, అదొకటి మైనస్ అయిపోయింది, దానివల్లనే కావచ్చు కొంచెం మిస్ అయింది టేస్ట్.
మసాలా వేయలే, అదే ఏదే ఆ కారం తక్కువైంది.
కనెక్షన్ ఎందుకు లేదు, ఉంది.
కనెక్షన్ పెట్టలే కదా మనం, ఇయ్యలే కదా చిన్న ఇన్వర్ట్ కరెంట్ ఎప్పుడు పోతుంది.
తోటకూరతో పెడుతుంది లక్కీకి, చికెన్తో లక్కీ కూడా సరిగ్గా తినట్లే, అందుకే తోటకూర మంచిగా ఉంది. నువ్వేం తింటున్నావు రా ధీరజ్?
ఒకసారి వెనక
లక్కీనా? మరి
దీర్ఘాడు ఎటు వీక్తాడు?
ధీరజ్ కరెంట్ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు డాడీ ఏమంటుండు వింటున్నావా?
వింటున్నా.
పోయినాక మేము పోయినాక ఏం పరిస్థితో ఏమో, ఆకలితో చచ్చిపోతుంది అంటుండు అక్కని. నువ్వు చూసుకుంటావా మరి? నువ్వు చూసుకుంటావు అక్కని
పలానా చూడాలి.
పెద్దగా అయినాకనా?
Your passenger box is not receiving signal.
నేను అమెరికా పంపిస్తే అమెరికా పోతావురా?
In case of cloudy or raining outside, please wait till the weather clears.
ఈయనే లక్కీనే చూసుకోవాలి మొత్తం.
కొడుతూనే ఉంది వాన.
నేనేమో రొట్టెలు చేస్తున్నా, ధీరజ్ వాష్రూమ్కి వెళ్ళిన టీ దగ్గర ఉంటుందని పడుకోబెట్టి వస్తే వెనకాల సర్ప్రైజ్ ఇచ్చింది వచ్చి.
వచ్చేసినావా? అవునా?
పడితే వెళ్తుంది, ఏ రోజు పడుతుంది ఎప్పుడు ఉంటది కానీ ఏదో రోజు చేస్తుంది జ్వరం. సరే ఎలాగమ్మా ఎటు వచ్చినా ఎటు
చేపలు కడుగు, చేపలు చేపలు తినుడేందో కానీ కడుగుడే బాపురే, చేతులని మంట. ఏ దుమ్ము
ఈ లక్కీ ఊకే లేచి ఉరికొస్తుంది, ఇక లాభం లేదనేది ఇక్కడ కూర్చుని పెట్టినా ఇంకా మంచిగా. లేకపోతే నేను ఇక్కడ మేము పని చేస్తున్నాం, ధీరజ్ పనిలో ధీరజ్ ఉంటుండు, లక్కీ పనిలో లక్కీ ఉంది. ఇంకా ఇది బెస్ట్ అనిపించింది. రొట్టెలు చేస్తున్నా, రాగి రొట్టెలు, ఫిష్ కర్రీ. ఇదిగో ఇంకెక్కడ ఎక్కడ గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఏ పని కా పని ఇంకా తప్పదు. ఫిష్ కర్రీ ఉడుకుతుంది, అంతలోపు రొట్టెలు కూడా చేయొచ్చని. లక్కీ హ్యాపీయా ఇప్పుడు? అవరే లక్కీ హ్యాపీయా? అంటే ఇంకా పడితే తెలుస్తుంది నీకు. రొట్టెలు చేస్తున్నా, రాగి రొట్టెలు. ఇంకా రొట్టె నాన్ వెజ్ అంటే కంపల్సరీ. మార్నింగ్ ఎలాగో రొట్టెలు చేయలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి రొట్టెలు కూడా చేస్తున్నా. ఇక తప్పదా చెప్పండి, ఎట్లాగో వర్షం పడుతుంది, ఎటు వెళ్ళేది లేదు, మామూలుగా లేదు వర్షం బయట. ఆల్రెడీ కామారెడ్డిలో సగం మొత్తం ఫుల్గా డౌన్, వాటర్ అంతా ఇళ్ళలోకి వచ్చేసినాయంట ఫుల్గా.
రేపు స్కూల్ కూడా లేదు.
నువ్వు దీనికైతే హ్యాపీ. స్కూల్ లేదని ఇంకా ఏం మెసేజ్ రాలే కదా, నువ్వు వచ్చినా రాకున్నా నీకు మాత్రం స్కూల్ పంపిస్తాను నేను.
ఆ, నువ్వు
పోకపోయినా నువ్వు పడేసేస్తాడా గేట్ కాడ.
అండ్ ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఎక్కడి అక్కడ పడేసి తింటే ఇంకా తిన్న తర్వాత ఇంకాస్త బద్ధకం ఎక్కువ అవుతుందని చెప్పేసి ఫస్ట్ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత తినడం అన్నమాట. అంతలోపే నేను ఇవంతా క్లీన్ చేస్తూ ఉంటే ధీరజ్ మా వారు అయితే తినడానికి రెడీ చేసుకొని కూర్చున్నారు. ఇంకా మా వారు వెయిటింగ్ అన్నమాట, నేను ఎప్పుడెప్పుడు తినడానికి వస్తానా అని చెప్పేసి మీరు కానివ్వండి అంటే ఇంకా మా వారు ఇదిగో రొట్టెలు పెట్టుకున్నారు అప్పుడే. లక్కీ అయితే ఆల్రెడీ ఇందాక మా వారు తినిపించేశారు కదా, లక్కీ టీ ముందర రిలాక్స్ అవుతూ ఉంది. మొత్తానికైతే ఇదిగో చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. బట్ టేస్ట్ అయితే నిజంగా సూపర్గా కుదిరింది. చికెన్ అయితే ఇదిగో ఫ్రై ఉంది, కానీ చికెన్ ఎవరు తినలేదు లేండి ఈసారి.
క్లీనింగ్ అంతా కిచెన్ టాప్ అంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు తృప్తిగా తినొచ్చు అన్నమాట. ఆ లోపే మా వారు కూడా స్టార్ట్ చేశారు. కూర్చో ధీరజ్, ఇక్కడ ఇక్కడ లక్కీ తినేసింది ఆల్రెడీ ఇందాక, కూర్చొని ఉంది లక్కీ తిన్నది కాబట్టి.
అది ప్లేట్
అయినా ఫిష్ కర్రీ వద్దు, చిన్న చేపలు కాబట్టి ముళ్ళు ఎక్కువ ఉంటాయి. ధీరజ్ నువ్వు దేంతో తింటావు? చికెన్ తింటావా?
చికెన్ తింటా.
ఫిష్ వద్దా?
తిన్నా చేయవచ్చు.
ఏమైందిరా?
బాగుంది,
ఎవరో మార్నింగ్ షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో పెడుతున్నాను, కాదు ఇది ఫ్రంట్ కెమెరా పెడతాను నేను చాలాసార్లు చెప్పినా కానీ ఆగురా, ఫ్రంట్ కెమెరా వల్ల అట్లా అనిపిస్తుంది. ఇది ఎట్లుంది చేపల కూర బాగుందా?
సూపర్ బాగుంది,
ఇది ఇంకా ఫిష్ కర్రీ, మార్నింగ్ చికెన్, రొట్టెలు. ఎట్లుంది చేపల కూర చెప్పు ఇప్పుడు?
బాగుంది,
బాగుందా? నిజంగా బాగుందా? ఉత్తుత్తగా వీడియో తీస్తున్నా అని చెప్తున్నావా, లేదంటే ఇంకోసారి పెట్టనని చెప్తున్నావా?
బాగుందా అన్న?
ఎట్లున్నా తినాలే, బాగా లేకున్నా బాగుందని చెప్పాలి, లేకుంటే ఇంకోసారి వండ. ఏయ్ తిను, లక్కీ తిన్నది కాబట్టి అది అక్కడ కూర్చుంది.
ఎందుకు కొడుతున్నారా?
నేను కూడా పెట్టుకుంటున్నా. ఇగో రొట్టెలు మంచిగా ఇలా. ఏయ్ రొట్టె తినమంటే గట్లా ఆడుకుంటాడు. లాస్ట్ కొంచెం పిండి మిగిలింది కదా అని ఈ రొట్టె చేసిన. ఇగో పిండి బాగా మెత్తగా వీడు ఎట్లా చెప్తుండో. రొట్టె దానికి అది ఎగిరి ఎగిరి చేసుడు ఏందా ఏమన్నా?
అంబుజా సిమెంట్.
అంబు చేసిమెంట్ కాదు, అవును చేయకు. మా ధీరజ్ కొంచెం ఎక్కువ చేస్తాడు. ఇంకా ఫిష్ కర్రీ అప్పుడే వండిన దానికంటే నెక్స్ట్ తింటే నెక్స్ట్ డే తింటే బాగుంటుంది టేస్ట్. కొంచెం సూప్ వేసుకుంటా. ఎన్ని ముళ్ళు ఉన్నాయి ఆ చేపలు, చిన్న చేపలు ఫుల్గా ముళ్ళు ఉంటాయి, నాకు భయం. నువ్వేం తింటావు? చేపల కూర వద్దారా నీకు? ధీరజ్ వస్తలేదు.
అయ్యో చూడు ఎట్లా చేస్తుందో.
లక్కీ తినాలా వద్దా?
ఇక మేము తినద్ది, ఇక మంచిగా తిన్నది, ఇక మంచిగా కూర్చోక ఆట ఆడిపిస్తారు, లేపుతా ఉంటుంది.
ఇదిగోండి మేము తినుడు అయిపోయిన తర్వాత మా పక్కన రెంట్కుంటారు కదా, సో బిర్యానీ ట్రై చేసిరంట. అక్క బిర్యానీ ఎలా ఉందని చెప్పేసి మాకు పంపించారు. ఎట్లుంది ఈరోజు నువ్వు చెప్పు. అక్కడేమో లక్కీకి మా వారు పెడుతున్నారు. నువ్వు తిన్నావు డాడీ? టేస్ట్ చేసిన బిర్యానీ? లక్కీ ధీరజ్ నేను కూడా తిన్నా, బాగుంది, టేస్ట్ బాగుంది. ఎట్లుంది ఈరోజు నువ్వు చెప్పురా? బాగుంది కదా. ఆకాష్ అన్న చేసిండట, తిన్న తర్వాత తీసుకొచ్చింది. హోటల్ లానుందా? ఆకాష్ అన్న హోటల్ పెట్టుకోవచ్చా? చాలా లక్కీ బాగుందా బిర్యానీ? బాగుందా?
అదే ముందుగానే కాదు, ఇట్లా ఏం చేస్తే కథలు. పండుకోరా అని మంచి చెప్తే పడుకో, తినిపితేమో వెనక పంటావు.
నీ హెయిర్ వస్తుంది, జుట్టు పెరుగుతుంది, హెయిర్ పెరుగుతుంది,
వస్తున్నాయా?
వస్తున్నాయి మంచిగా.
నేను వస్తుంది.
లోపలికి లచ్చి రావాలి ఫస్ట్.
ఎన్ని ఎన్ని మంత్స్ కోర్స్ అన్నావు ధీరజ్? ఇవన్నీ తీసి పైన పెట్టుకుంటా గిన్నెలన్నీ.
Eight months
Eight months, three months.
Three మంత్సా eight మంత్సా?
three months తర్వాత కొంచెం ఏదైనా
ఏమైందిరా తినలే నువ్వు?
వచ్చినాయి
మస్తు అయితే
వచ్చినాయి కొన్ని.
అవన్నీ హో ఓపెన్ అవ్వాలి అంతా. నేను కూడా తిని చెప్తా, ఆల్రెడీ తినేసిన బట్ టేస్ట్ చేద్దామని. బాగుంది, మంచిగానే చేసింది. ధీరజ్ తినమంటే తినలేడు, ఆల్రెడీ తిన్నాం కాబట్టి మళ్ళీ చెప్తున్నా. సౌండ్ ఎందుకు చేస్తావురా? ఫ్రంట్ కెమెరా కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ తోటి అనిపిస్తుంది.
ఓన్లీ.
ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంటుంది, ఏదో ఒక సౌండ్. ఏంటిది అది గలీజ్గా ఉందంతా?
కింద ఫోన్ ఒక టైం వెళ్ళి చేటే.
కింద ఫోన్ అట ఈ బల కొడతాడు అది.
అండ్ when చూసారు కదండి మా సండే బిజీ రొటీన్. సో యాక్చువల్గా అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసింది, దాని తర్వాత లైవ్ పెట్టింది, ఇదంతా కూడా స్కిప్ చేశాను వీడియోలో, ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది. సో చూసారు కదండి మా Sunday routine busy video. Video ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. సో మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీకు నచ్చితే వీడియో షేర్ చేయండి. Thank you very much for watching.